Thank you sir. తప్పకుండా అమ్మా సార్ మేము పిలిచేప్పుడు ఇద్దరండి. రండి రండి. సూర్యకుమార్ గారు భరణి గారి చిత్రాన్ని వారు వేసి తీసుకొచ్చారండి. సూర్యకుమార్ గారు వారి ఇద్దరు పుత్రులు కూడా చిత్రకారులేనండి. తీసుకున్నారు. Thank you ma'am. సరే కుమార్ గారు, అమ్మా మేడం ఒక నిమిషం. ఎన్నో రికార్డులు సాధించినా కూడా సౌమ్యురాలుగా ఉన్నటువంటి ఆత్మీయ సోదరి కాసుల పద్మావతి గారు, గట్టిగా చెప్పండి. చాలా వరల్డ్ రికార్డ్స్ పొంది ఉన్నారు వారు. ఒకటి పెట్టిన రికార్డు ఇస్తాను సార్. లేదు లేదు, ఆ రికార్డు వాళ్ళకి రికార్డు సార్. ఫ్రేమ్లో ఉంటారు, లేకపోతే అడ్డం అయిపోతారు. నెక్స్ట్ సాగంటి మంజుల గారు. సాగంటి మంజుల గారు తర్వాత మునేలి శివకుమార్ గారు.
అట్లా ఎట్లా పడితే అట్లా
సాగంటి మేడం ఇలా వచ్చి అలా వెళ్ళిపోండి మేడం. నేను పిలిచిన వాళ్ళు రండి దయచేసి. అమ్మా తొందరపడకండి, నేను పిలిచిన వాళ్ళు రండి. మేడం గారు నేను పిలిచిన వాళ్ళే రండి. సాగంటి మంజుల గారు వచ్చారా? తర్వాత రమేష్ బైరు గారు ఇలా వెళ్ళిపోండి మేడం ప్లీజ్. Welcome Ramesh Bairu గారు. కుసుమ చందన మేడం ప్లీజ్ అందరూ కూర్చోండి, మీరు నిలబడకండి దయచేసి ప్లీజ్ సార్ కూర్చోండి. పిలిచిన వాళ్ళే రండి, అలా అలా అడ్డం ఉండకండి దయచేసి. అందరికి భరణి గారితోనే ఇప్పిస్తాను దయచేసి ప్లీజ్. కుసుమ చందన గారు మీరు కూడా చూడండి, గట్టిగా చప్పట్లు కొట్టండి కళాకారులకి ప్లీజ్. ఇలా వెళ్ళిపోండి అన్న. మళ్ళీ పిలిచినప్పుడు అందరు వద్దురు. తర్వాత మామనూరి పూజిత రామ్మ, గుజ్జుల మౌనిక ఇలా వెళ్ళిపోండి అన్న. గుజ్జుల మౌనిక. తర్వాత మాధవి గారు రెడీగా ఉండాలి.
ఏమైంది మేడం? స్వప్న రండి ఇక్కడ, మేము ఉండలేదు రండి, ఆమెకి ఇచ్చే రండి. పుష్ప మాధవి గారు, మాధవి గారు సార్తో ఇప్పించండి, మీరు నిల్చోండి అంతే. మాధవి గారి తర్వాత భవానీ మోహన్ గారు రెడీగా ఉండాలి. సార్ ప్లీజ్ కూర్చోండి, అట్లా దారి వదలండి వచ్చేవాళ్ళకి. భవానీ మోహన్ తర్వాత లావణ్య గారు, లావణ్య గారు రెడీగా ఉన్నారా? Okay right. Lavanya గారి తర్వాత గుండు శివకుమార్ గారు. ఉండండి లైన్గా, వారి తర్వాత లైన్గా రెడీగా ఉండండి. భవానీ మోహన్ గారు,
మీ పేరండి? లావణ్య గారు.
లావణ్య గారు రండి. లావణ్య గారి తర్వాత శివకుమార్ గారు రండి, తీసుకురామా. ఆగండి సార్. సరే గట్టిగా చెప్పకుండా చక్కగా వేశారండి, ఒక్కొక్కరు కూడా కష్టపడి వేశారు. తర్వాత శివకుమార్ గారు రండి, వీరు leafart అండి. బాపు గారి బొమ్మ తీసి
సార్ ఇప్పాలని.
సారీ ఆకు మీద వేశారండి. గజ్జల రోషిణి శ్రీయాజ్య, గజ్జల రోషిణి శ్రీయాజ్య ఎక్కడా? Okay okay right right. వాడి తర్వాత కామేష్ గారు రెడీగా ఉండాలి. ఆగనా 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 కామేష్ గారు రండి, అయిపోయింది, రండి. ఇస్తే సార్కి ఇచ్చేయండి. కామేష్ గారు, సార్ కామేష్ గారు రండి. రండి, ఆగండి ఆగండి. కామేష్ గారు, పాప శ్రీయాజ్య తర్వాత కామేష్ గారు. శ్రీయాజ్య
మీ పిల్ల కదా?
అమ్మాయి నాకన్నా పొడుగుంది గురుగారు, నాకన్నా పొడుగుంది అమ్మాయి, చూసారా?
నెక్స్ట్
ఆయన. తర్వాత కామయ్య గారు, బురగాన కామయ్య గారు, ఇట్రా, ఇటు వెళ్ళిపోనన్నా, కిందికి వెళ్ళిపో. కామయ్య గారు రండి. తర్వాత ఎల్లేశ్వరి గారు, ఎల్లేశ్వరి తర్వాత దాస సత్యప్రసాద్ కుమార్ గారు, మీ గ్యాంగ్ అంతా.
ఎల్లేశ్వరి.
ఎల్లేశ్వరి గారు వస్తున్నారు, రండి సార్. వచ్చారు ఎల్లేశ్వరి గారు. ఎల్లేశ్వరి గారు రండమ్మా.
Thank you, thank you. తప్పకుండా.
ఉండండి ఉండండి అలాగే.
ఎల్లేశ్వర్ గారు ఈమా. తర్వాత వనపర్తి రాజేశ్వరి, welcome. Wanaparthy Rajeshwari, Chippakurthi Vennela, Chippakurthi Srinivas రండి. వనపర్తి రాజేశ్వరి రమ్మ ఫస్ట్. అమ్మ తీసుకోవాలి, కూర్చోండి ప్లీజ్, దయచేసి అక్కడ దారి వదిలండి. రాజేశ్వరి
వచ్చారా?
తీసుకున్న వాళ్ళు అందరూ ఉండాలి. తర్వాత మన భరణి గారితో గ్రూప్ ఫోటో ఉంటుందండి, దయచేసి తీసుకున్న వాళ్ళు కూర్చోండి, వెళ్ళమాకండి.
తను లేదా?
సార్ రండి, వనపర్తి రాజేశ్వరి గారు రండి. సార్ మీరు రండి, మీరు ముగ్గురు రండి. అమ్మ దాసరి సత్యప్రసాద్ వీళ్ళందరూ వాళ్ళు మీకు ఇచ్చేస్తానండి.
వాళ్ళు ఎక్కడుర్రు?
వాళ్ళ ముగ్గురు అంత వాళ్ళందరూ వీళ్ళందరూ ఒకటే, 6 మంది ఒకటే సార్, మీకు ఇస్తాను తీసుకోండి. రండి అన్న రండి. సత్యప్రసాద్ పట్టుకో సార్. మేడం సత్యప్రసాద్, పుష్పలత, సత్యప్రసాద్, ఇవన్నీ ఈ లైన్ వీళ్ళంతా వెళ్ళే
ఎక్కడున్నాయి అవి? ఏ నెంబర్ చెప్తే నేను ఇవ్వలేను. మీరు అట్లా కన్ఫ్యూజ్ చేస్తే ఆడ సర్టిఫికేట్లు పోతాయి.
సర్టిఫికేట్ నేను ఇస్తాను.
ఆడున్నాయి.
సత్యప్రసాద్ గారు, నీ పేరు నాన్న?
ప్రియాంక.
ప్రియాంక
మీ
మేడం. మేడం ఈ ఆరు సర్టిఫికేట్ వాళ్ళకి ఇవ్వండి, మిగతా 3 తీసుకోండి. వీళ్ళే వాళ్ళే. ఆ తర్వాత ప్రతిమ బోటు, ప్రతిమ గారు, మేడం సుభాష్ గారు, ప్రతిమ గారు ఉందా? ప్రతిమ గారు చేస్తున్నాను సార్, మీకన్నా ఎక్కువ అడగండి, నాకే ఉంది సార్ ప్లీజ్. ప్రతిమ గారు, ప్రతిమ గారు తర్వాత కంచెల పరమేశ్వరి గారు.
ప్రతిమనే కదా ఆమె.
ప్రతిమ, కంచెల పరమేశ్వరి గారు మేడం వచ్చారా? పక్క పెట్టు, పక్క పెట్టు.
పరమేశ్వర్ రాలే. నెక్స్ట్
నెక్స్ట్
నారాయణమూర్తి
మార్పు నారాయణమూర్తి, మార్పు నారాయణమూర్తి గారు
వస్తున్నారు.
వచ్చారు. రావాలి. తర్వాత నందుల లక్ష్మీ సాత్విక. ఇది
వస్తున్నాను.
అయిపోయిందా? Okay right done.
Lakshmi
Satvika sir, మార్పు సార్ రండి, వచ్చేయండి, ఇట్లా వచ్చేయండి. సాత్విక రామ్మ,
నెక్స్ట్ సంజన.
రెడీగా ఉంది.
సంజన, సంజన తర్వాత ఆంధ్ర ఛాయ గారు.
సంజన
సంజన
ఇది లేదుగా,
ఛాయ గారు రండి. ఛాయ గారు రండి, మేము రండి. ఛాయ గారి తర్వాత మల్లావజన వినిషిత్ నాగభరద్వాజ్.
తను వెళ్తుందంట, తను ఇచ్చేయమంటుంది. అమ్మగారిదా
వినిషిత్ నాగభరద్వాజ్ అమ్మ రండి, ఎటు వెళ్ళిపో. నాగభరద్వాజ్ రండి. ప్రవీణ్ ఎస్, ప్రవీణ్ ఎస్
సర్టిఫికెట్ ఇవ్వండి. భరద్వాజ్
బాలరామాయణం పుస్తకం వేశారు సార్.
అది కూడా
ప్రవీణ్ గారు సార్, ప్రవీణ్ గారు
ఉన్నారా?
ఎక్కడ? ప్రవీణ్ గారు రైట్ రండి. మేడం తర్వాత తర్వాత చూద్దాం.
నేను అక్కడ ఉంది.
ప్రవీణ్ గారు వద్దు వద్దు చూసారు.
పెద్దగా ఉంది కదా.
గీతికా సాయి గోటేటి, గీతికా సాయి గోటేటి రండి. గీతికా సాయి గోటేటి అయిపోయింది సార్.
నెక్స్ట్ కార్తికేయ. కార్తికేయ రాలే,
అమ్మా గీతికా సాయి గోటేటి పోలే.
కార్తికేయ ఉప్పలు రాలే.
గీతికా సాయి గోటేటి అయిపోయింది.
సగమైనయా?
తర్వాత దారా హరికృష్ణ. ఇంతకుముందు చక్కని నృత్యాన్ని దారా హరికృష్ణ, నువ్వు ఏదో తీసుకొచ్చి దారా హరికృష్ణ కాడికి.
అరే తను వెళ్తా అంటుంది. ఇంకా పిలవండి, పిలిస్తే వస్తుంది.
రంజని రాఘ గారు రండి. చక్కని నృత్యాన్ని మన ముందు ప్రదర్శించండి. రంజని రాఘ గారు పిలుస్తున్నమ్మా. త్యాగం అనుదీప్, అనుదీప్ రండి.
అనుదీప
Thank you ma'am. Right, Tyagam Anudeep.
గాయత్రి ఇచ్చేసా.
అనుదీప్ ఇచ్చా కదా. శివగాయత్రి దొడ్డి, శివగాయత్రి ఆగనన్నా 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 ఆగ. Okay right right. Anudeep ఇటు వెళ్ళిపోయినా. శివగాయత్రి తర్వాత పి సాయి అమృత్. ఆ సర్టిఫికేట్ తెచ్చా మాకు. సాయి అమృత్ రానా, ఇటు ఇటు వెళ్ళిపో బేట. సాయి అమృత్. సాయి తర్వాత పద్మావతి గారు రండి. రాహుల్ పట్నాయక్, రాహుల్ పట్నాయక్ మేడం తర్వాత నేను పిలుస్తాను ప్లీజ్, అక్కడ మా కంగారు అవుతుంది ప్లీజ్. పుష్ప అమ్మ ఏమైంది పట్నా ఏమైంది నెక్స్ట్ నెక్స్ట్ కలకోట్ల కుమారస్వామి, కలకోట్ల కుమారస్వామి సార్ రండి, కుమారస్వామి గారు రండి.
ఎవరిని ఈమెనా?
వారి తర్వాత సిహెచ్విఆర్ సత్యనారాయణ,
ఈవిడ వచ్చింది కదా, అక్కడ ఉంది.
అంజని గారు రాలే కాదు ఆమె కాదు. కలకోట్ల కుమారస్వామి
నెక్స్ట్ కూడా చెప్పు.
తర్వాత సత్యనారాయణ గారు, సిహెచ్విఆర్ సత్యనారాయణ, ఇద్దరు వస్తున్నారు.
వస్తున్నారా? రండి రండి.
ఏమీ లేదు తర్వాత ఇది తీసేసి
తర్వాత ఈవిడ.
ఉంది, చూపించండి చూపించండి.
వావ్,
సత్యనారాయణ గారు రండి. తర్వాత హేమామాలిని వేమన, జాగ్రత్త తీసుకోండి, వచ్చారు. హేమామాలిని వేమన గారు సార్, వారు క్లాత్ పై వేసి తీసుకొచ్చారు సార్.
Cloth pen. అయ్యో
తర్వాత కొత్త రవీందర్ గారు,
టాలెంట్ అబ్బా, టాలెంట్.
రవీందర్ గారు రండి. Thank you. వారు డ్రాయింగ్ మాస్టరే సార్.
సూపర్ ఉంది.
నిల్చోండి మేడం గారు.
అంతదాకా
లేదు కదా రవీందర్ గారు.
ఈయనేనా?
గారు నెక్స్ట్ ఈయన
రమేష్ గారు రండి. వంకుడోత్ రమేష్.
తర్వాత బాబు తీయాలా
తర్వాత కె సాయి నాగచరణ్.
వచ్చేస్తుంది. స్పీడ్ నాన్న వచ్చేయి,
పిల్ల కూడా లేదు. గుర్రం మేఘన. ఈ మూడు లైన్ పట్టుకురా.
పట్టుకురావాలా?
సూర్యకుమారి కొలిశెట్టి.
సూర్యకుమారి
సూర్యకుమారి కొలిశెట్టి రండి
నెట్టేసి
మేడం. ఈవిడ వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా వేశారండి. సూర్యకుమారి కొలిశెట్టి గారు.
తీసుకోండి.
తర్వాత రవికుమార్ అనుపిండి. వారి పిల్లలు ముగ్గురే. ఇక్కడ రండి, మీరు అటు నిల్చోండి.
వాళ్ళేనా?
రవి రా, రవి అటు మేడం, మేడం అక్కడ ఇవ్వండి.
కూడా రావాలి
తర్వాత మన ఫోర్త్. తర్వాత శ్రీనివాస చక్రధర్ అనుపిండి రారా. ఈ బుడిగేసాడు అనుపిండి.
ఇప్పుడు.
గట్టిగా చప్పలు కొట్టండి సార్, చిన్న పిల్లలు వేస్తున్నారు. దుర్గారావు గారు లేడీనా తీసే లేడు, ఇది కూడా లేదు.
లేడా? నెక్స్ట్ ఇద్దరు లేరా?
అగణిత ప్రజ్ఞ, అగణిత ప్రజ్ఞ, అగణిత ప్రజ్ఞ ఎక్కడా? రామ బుడుగు. అగణిత ప్రజ్ఞ మేడం, అగణిత ప్రజ్ఞ అయిపోయింది.
అగణిత ప్రజ్ఞ.
తర్వాత వీళ్ళు ముగ్గురు లేరు, వీళ్ళు ముగ్గురు లేరు.
వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరరావు
రీతికా సాయి గోటేటి ఇక్కడ. రీతికా సాయి గోటేటి రాతల్లి. వారి తర్వాత ఇందిరా తుంగ, ఇందిర గారు. ముందు రీతికా సాయి గోటేటి. అమ్మ ఆగండి, ఇందిర గారు అమ్మాయి రానివ్వండి. అయిపోయింది గురాడు లాస్ట్. రీతికా సాయి గోటేటి. రమేష్ బైర్ వాళ్ళు పిల్లలు వచ్చారా? రమేష్ బైర్ పిల్లలు వచ్చారా? ఒకసారి నాకు చేయి చూపించండి.
అక్కడ అక్కడ వచ్చారట.
ఇందిరా తుంగ.
ఇందిరా తుంగ రండి. ఈ యాదగిరి గారు గిరి ఆర్ట్స్ వచ్చారా?
అటు చూడండి.
సరే, నెక్స్ట్ అమ్మ ఈయన why Komali, why Komali, Komali గారు,
Why
why Komali తర్వాత గుండు రమణయ్య గారు
ఈ మీద కూడా లేదా
లేదు, పక్క పెట్టేసాడు.
సార్? రండి.
గుండు రమణయ్య గారు, why Komali గారు,
ఏది ఈయన? వద్దు వద్దు.
కోమలి గారు ఎవరిది వాళ్ళకి అక్కడ వేసేవి తీసుకురా. గుండు రమణయ్య వేరే తీసుకో, వేరే తీసుకో.
ఇగో ఇగో ఇది పట్టుకో.
అది ఆమెకి ఇచ్చేయి ప్లీజ్, ఏమనుకోకండి. గుండు రమణయ్య గారి తర్వాత సందీప్ కుమార్ కోమాకుల రాలేదులే. సాదుల్ హషిక్ సరే, తర్వాత సార్ రమేష్ బైరు స్టూడెంట్స్ రండి. రమేష్ బైరు గారు, ఫస్ట్ రమేష్ బైరు వీళ్ళంతా. పరుచూరి వరణ్,
ఇక్కడ లేరు.
వీళ్ళ వీళ్ళే. పరుచూరి వరణ్ లేరా?
ఈడుంది లేదు.
అశ్విత వీళ్ళంతా వాళ్ళేనే, వీళ్ళంతా వాళ్ళే.
పరుచూరి వరుణ్.
పరుచూరి వరణ్, శిరీష చిలివేరి, శిరీష చిలివేరి,
అటు తిరగండి, అటు తిరగండి.
రాజమహంతి అన్విత, రాజమహంతి అన్విత ఇటండి ఇటండి. తర్వాత రాజమహంతి అన్విత తర్వాత సురిమిల్లి వెంకట శ్రీదుర్గ ప్రణతి, ప్రణతి రామ, ప్రణతి, ప్రణతి. తర్వాత జాహ్నవి బైరు,
ఈ పాపదేనా
జాహ్నవి బైరు. తర్వాత సెగ్గు అనోజసిరి వచ్చారా వీళ్ళందరూ?
జాహ్నవి?
జాహ్నవి, సెగ్గోజు అంజనాశ్రీ ఉందా? ఉందా లేదా? ఆ తర్వాత తేజశ్రీ పంజి, నెక్స్ట్ అమ్మా, నెక్స్ట్ తేజశ్రీ పంజి. నెక్స్ట్ తీక్షణ సాయి అడుసుమిల్లి, తీక్షణ సాయి అడుసుమిల్లి.
J V Jishnusri Kaushal, Jishnusri Kaushal come. Deeksha Chava, Deeksha Chava, Deeksha Chava. అది వాడిది కాదు, వాడిదేనా?
వాడే.
Deeksha Chava, you are there, come. Kotha Venisha,
అటు అటు
Kotha Venisha. Sai Naitik Javvaji,
తీసుకో.
Sai Naitik Javvaji.
అటు తిరుగు.
Nikhila, లేదు లేదు. కొత్త రేవంత్, కొత్త రేవంత్.
వచ్చాడు.
అటు చూడు, అటు చూడు. ప్రముఖ నృత్య కళాకారిణి దాకా రాలేదు సార్, వచ్చేసారు. వాళ్ళకు కూడా ఇచ్చారు. అది అయిపోయాక ఇచ్చేద్దాం. ఇప్పుడు శ్రీనివాస్ గారు, నేను రానా, నువ్వు చదువుతావు.
ఏం పెట్టావా, ఏం పెట్టావా, ఏం లేదు.
శ్రీనివాస్ గారు ఏం చెప్పాలి, చదవాలి తర్వాత. పడే నెక్స్ట్ ఏముంది పేరు? వెన్నెల వనపర్తి రాజేశ్వరి.
అందరు గ్రూప్ ఫోటో.
గ్రూప్ ఫోటో తర్వాత అమ్మ, గ్రూప్ ఫోటో ఉంది, మీరు పిలిచారు, పిలిచి చెప్పరండి. వనపర్తి రాజేశ్వరి. సాధుల హర్షిక్, సందీప్ కుమార్ కోమాకుల, అది ఒకటి తీసుకోండి, తీసుకోండి. యాదగిరి గారు, యాదగిరి గారు.
ఏమండి కార్తికేయని
కార్తికేయ ఉప్పాల. రమేష్ పేరు అది ఇవ్వండి. రమేష్ పేరు మేమంటే ఇచ్చినా?
వాళ్ళ పాప
రమేష్ పేరు వాళ్ళ పాప, వాళ్ళ మిస్సెస్ కూడా వచ్చింది.
రైట్, నీకు అది పంపిస్తా గురుగారు. రమేష్ బైరు వాళ్ళ పాప ఎవరు? సెగ్గోజా? సెగ్గోజు అంజనాసిరి. ఏది సెగ్గోజు? సార్ మనం కూర్చుంటే వాళ్ళందరూ వెనకాల నిల్చుంటారు. గ్రూప్ ఫోటో అందరూ
మళ్ళీ సార్ వస్తారు కదా, అప్పుడు దిగండి.
గ్రూప్ ఉన్న వాళ్ళందరూ గ్రూప్ ఫోటో వెళ్ళండి దయచేసి తొందరగా. పుష్ప పెద్ద వాళ్ళందరూ వెనకాలండి, చిన్న వాళ్ళందరూ ముందు కూర్చోండి. సార్ మీద పడకండి నాన్న, కూర్చోబెట్ట. ఫోటో ఆమె వెళ్ళండి, కొంచెం జరగండి, ఫోటో తీసుకుంటారు ఫోటో, గ్రూప్ ఫోటో. రండి వెనకాలకి వెళ్ళండి, ఇంకా ఇంకా ఆమె పక్కకి వెళ్ళండి. ఆల్రెడీ మోకాళ్ళ మీదే ఉన్నాను గురుగారు. Thank you, thanks చెప్పండి గురుగారికి అందరూ.